హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం హెల్దీ టేస్టీ గుమ్మడితో ఒక మంచి కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ గుమ్మడిలో ఉండే బీటా కెరోటిన్ మన కంటికి అలాగే జుట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చర్మానికి కూడా ఇది మంచి నిగారింపునైతే ఇస్తుంది. అయితే ఎప్పుడు తినే స్పైసీ కూరలు, గ్రేవీ కూరలు అలాగే మసాలా కర్రీస్తో బోర్ కొట్టినప్పుడు తప్పకుండా ఇలాగా ఈ గుమ్మడి నువ్వుల పొడి కర్రీని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇది ఎక్కువగా స్పైసీగా ఉండదు, గ్రేవీలు ఏమీ అవసరం లేదు, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కాబట్టి దీన్ని ఎవరైనా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. కారం అనేది అస్సలు ఉండదు కాబట్టి పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ కారం అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ వేలో త్వరగా ప్రిపేర్ అయిపోయే ఈ గుమ్మడి నువ్వుల పొడి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈరోజు చూద్దాం. మరి గుమ్మడి నువ్వుల కర్రీ కోసం ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక నువ్వులు, ఎండుమిర్చేనండి, ఇంకేమీ మనం యాడ్ చేయము. ఈ నువ్వులు చక్కగా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులోనే మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇవి మనకి చక్కగా ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కడిగి చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ సైజు ముక్కలు అయితే మనకు సరిపోతాయి. ఇలా కట్ చేసుకుని ముక్కలు ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు బెల్లం, అలాగే కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు వేసేసి ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి గుమ్మడికాయ ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇవి చాలా త్వరగా మగ్గిపోతాయండి. దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉడికించుకోవాలి. మనకి చక్కగా మగ్గిపోయాయి చూడండి. ఇలా అయితే మనకి చక్కగా కట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ని తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర వేసేసి ఈ పప్పులన్నీ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేయండి. మనకి దీనికి ఆయిల్ అయితే కూడా ఎక్కువగా పట్టదు. చాలా తక్కువ ఆయిల్ తోటి మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా సింపుల్గా కూడా దీన్ని మనం ప్రిపేర్ చేసేస్తాం. మనకి ఇలా మినప్పప్పు ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వీటిని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులో మనం ఉడికించి వాటర్ తీసేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని వేసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీగా పౌడర్ చేసి పెట్టుకున్న ఈ నువ్వుల పొడిని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా, సింపుల్గా, ఎవరికైనా నచ్చేలా, పిల్లలు కూడా ఎంజాయ్ చేసి తినేలాగా గుమ్మడి నువ్వుల పొడి కూర రెడీ అయిపోయింది. ఎప్పుడు తినే మసాలా కూరలు, గ్రేవీ కూరలు, స్పైసీ కర్రీస్తో బోర్ కొట్టినట్టయితే ఒకసారి దీన్ని ట్రై చేయండి. మీ అందరికీ అయితే తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.